నమస్తే అండి, welcome to Suvarna Media. Srikrishna జన్మాష్టమిని పురస్కరించుకొని నెల్లూరులో ఉన్నటువంటి iskcon సిటీలో అంగరంగ వైభవంగా కృష్ణాష్టమి వేడుకలు అయితే జరుగుతున్నాయి. ఆ వేడుకలు విశేషాలేంటో మనం కూడా వెళ్ళి చూద్దాం. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు ఇద్దండి యూత్ అంతా విచ్చేస్తున్నారు దర్శనం కోసం. సో వాళ్ళతో మాట్లాడదాం. హాయ్, మీ పేరు?
హాయ్, జస్విత.
జస్విత. ఎలా దర్శనం జరిగిందా?
జరిగింది. మేము మార్నింగ్ 4 o'clockకి వచ్చాము.
ఓకే,
చాలా బాగా జరుగుతున్నాయి దర్శనం, పూజలు అంతా.
పూజలు ఎవ్రీ ఇయర్ వస్తుంటారా Krishnashtami?
Every year morning 4 to evening వరకు ఇక్కడే ఉంటాం.
ఇక్కడే ఉంటారా? ఓకే ఓకే, బాగా ఏర్పాట్లన్నీ బాగున్నాయా?
చాలా బాగా చేశారు, మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు.
ఓకే,
హాయ్, యామిని.
మీ పేరు? యామిని. ఎప్పుడు వచ్చారు?
ఇందాకే 10 కదా.
10కి వచ్చా. అయిపోయిందా దర్శనం?
అయిపోయింది.
సార్
చాలా బాగున్నాడు దేవుడు. మేము ఎవ్రీ ఇయర్ వస్తాం ఇక్కడికి.
అలంకరణ ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుంది, చూడాలి.
అసలు చాలా సేపు చూడాలనిపించింది ఆ ఉయ్యాల ఊపడం.
ఓకే, చేశారా ఉయ్యాల ఊపడం అన్ని? ఓకే, సో ఎవ్రీ ఇయర్ వస్తుంటారా ఈ టైం?
Every year.
మీ పేరు?
శృతి.
సో ఎలా జరుగుతుంది కృష్ణాష్టమి వేడుకలు?
చాలా బాగా జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ వస్తుంటాము.
ఎవ్రీ ఇయర్ వస్తుంటారు. ఓకే,
చాలా బాగా చేస్తుంటారు కృష్ణాష్టమి. అంటే చాలా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా రాధా కృష్ణ వేషాలు వేసుకొని చాలా బాగా చేస్తుంటారు కదా.
ఓకే,
చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి చాలా ఉల్లాసం కలిగించే ఫెస్టివల్ అంటే కృష్ణాష్టమి.
ఇదే. ఓకే, iskcon సిటీలో కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవులను కూడా ఇక్కడ పెట్టున్నారండి. వాటికి కావలసిన ఆహారాన్ని, నీళ్ళని కూడా అందజేస్తూ ఉన్నారు. దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ గోవుల్ని కూడా దర్శించుకోవడం జరుగుతుంది. వీటికి కూడా పూజిస్తూ ఉన్నారు.
శ్రీకృష్ణ జన్మాష్టమి స్వామి శ్రీల ప్రభుపాద దయ వల్ల, స్వామి శ్రీల ప్రభుపాద ప్రతినిధి సుఖదేవ స్వామి దయ వల్ల మనం ఎంతో ఇప్పటికీ 28 సంవత్సరాల నుంచి మేము ఎంతో ఉన్నతంగా అద్భుతంగా మనం కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఇలాగనే మన జీవితకాలం కూడా ఇలా చేస్తూ మనకు తరించిపోవాలని ఆ భగవంతునికి, ఆ గురుగారికి, సుఖదేవ స్వామికి, స్వామి శ్రీల ప్రభుపాదకి. మన జీవితం ఎలాగో సగం అయిపోయింది, ఇంకా సగం జీవితము. ఈ మన జీవితాన్ని ఇలాగనే మనం సాత్వికం చేసుకొని ఆ భగవంతుని సేవలో, ఆ గురు పరంపర, ఆ సమస్యలో మనం కలిసి మనం తరించిపోవాలని ప్రతి మనిషి కూడా మేము ప్రతి పల్లె, ప్రతి గ్రామం తిరిగి ఇదే ప్రచారం చేస్తాము. కానీ అక్కడ మనం చూడవలసింది, మనము జన్మాష్టమి వస్తుంది, శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుందని మనం రాత్రి 12 గంటలకు చప్పట్లు కొడతాం, భజన చేస్తాం, అయిపోతుంది. బుట్లు కొడతాం, మద్యం సేవిస్తాం, అన్నీ చేస్తాం, ఎన్నో ఆనందాలు చేస్తాం. iskcon సమస్య అనేది స్వామి శ్రీల ప్రభుపాద్ గారు మనకి నేర్పించింది కేవలం ఈ మంత్రంతో. రాముడెవడు, కృష్ణుడెవరు, ఈ మంత్రంతో స్వామి శ్రీల ప్రభుపాద్ యావ ప్రపంచాన్ని ఒకే మంత్రంతో యావ ప్రపంచాన్ని ఒకే దాటిగా నడిపించాడు. ఆ ప్రభుపాద్ దయ వల్ల ప్రభుపాద ప్రతినిధి అయిన సుఖదేవ స్వామి మన జిల్లాలో, మన నెల్లూరు పట్టణంలో మనకి 5 సెంటర్లు ఉన్నాయి. 5 సెంటర్లలో జగన్నాథ రథయాత్రలు, శ్రీకృష్ణ జన్మాష్టమి ఎంతో అద్భుతంగా ఉన్నతంగా జరుగుతుంది.
ఓకే.
ఇట్లా చేస్తూ మన జీవితాన్ని సార్థకం చేసుకొని మనం తరించుకోవాలని ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి తరఫున మేము భగవంతుని వేడుకుంటున్నాము, మా గురువు గారిని వేడుకుంటున్నాము.
Thank
కానీ ఈ సమస్య అనేది చాలా ఇది, మనం ఎక్కడన్నా తిరగవచ్చు, భూమి గుండ్రంగా ఉంటుంది, కానీ తిరిగి తిరిగి అక్కడికే వస్తాం. కానీ ఏమీ లేదు ఈ ప్రపంచంలో, అన్నీ మన చూసిందల్లా మనదే మనదే అంటాం. ఈ ఆకరణ మనం లాగేస్తుంది, అక్కడ పోతే ఏముండదు. ఎండమామిళ్ళను చూసి పక్షులు పరిగెత్తుతూ ఉంటాయి, ఎండమామిళ్ళను చూసి పక్షులు పరిగెత్తుతూ ఉంటాయి, అక్కడ పోయినాక నీరు ఉండదు, కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోతాయి. మన జీవితం కూడా అదేనో. కానీ ఎవరైతే స్వామి శ్రీల ప్రభుపాద్ అడుగుజాడలు నడిపించి ఆయన చెప్పిన అనుసరిస్తే మనకు ఈ జన్మనే మనకు సాత్వికం చేసుకోవచ్చు, మన జన్మ ధన్యం అవుతుంది, మనం ఎంతో ఆనందంగా జీవించవచ్చు. ఇప్పుడు మా అనుభవం ఉంది, మాకు మా స్వామి మా కలిసి 28 సంవత్సరాలు మేము ఎంతో ఆనందంగా, ఎంతో ఇది అందరిలా కాకుండా కనీసం మనుషుల్లాగానన్నా జీవిస్తుంది. ఒక పెద్ద భక్తులం కాకుండా మనుషుల్లాగా, అంటే ఎవరిని ఇది చేయకుండా, చెడ్డది పడ్డది తినకుండా చేయకుండా మా స్వామి ఆ అడుగు జాడలో నడిపిస్తూ ఉన్నాడు. ఆయన పట్టుకుని మేము నడుస్తూ ఉన్నాం. మేము అలాగే నడుస్తూ ఈ జీవితం మేము సాత్వికం చేసుకోవాలని ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి తరఫున మీకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాము.
thank thank madam.
Hare Krishna. iskcon లో చేరే సభ్యులందరికీ స్వాగతం. ఇక్కడ స్వచ్ఛందంగా సేవ చేసుకోవడానికి ఈ అనుకూలమైన సమయం కూడా విద్యార్థులైనా రావచ్చు, మ్యారేజ్ అయిన ఉమెన్ అయినా రావచ్చు.
Okay.
వాళ్ళ వాళ్ళ ఖాళీ సమయాల్లో పొద్దునైనా, సాయంత్రం అయినా, మధ్యాహ్నం అయినా, ఏదైనా మీకు వీలైన టైంలో, ఆదివారాలైనా శనివారాలైనా ఏదో ఒక టైంలో వచ్చి ఏ రకమైన సేవకైనా ఇంట్రెస్ట్.
Okay.
ఇప్పుడు కొంతమందికి గోసేవ చేయటం ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి పూలు కుట్టడం ఇంట్రెస్ట్ ఉంటుంది, వంట చేయటంలో హెల్ప్ చేయొచ్చు, కొంతమందికి క్లీనింగ్ సర్వీసెస్ ఇష్టం ఉండొచ్చు.
Okay.
అలా ఏ రకమైన సేవలైనా ఏ టైంలో అయినా వచ్చి, లేకపోతే మీకు ఇట్లా ఫెస్టివల్స్ టైంలో కూడా స్పెషల్గా వచ్చి మీరు సేవ చేసే అవకాశం ఇక్కడ iskcon కల్పిస్తుంది.
Okay.
కాబట్టి ఈ తరం యువత వాళ్ళంతటా వాళ్ళుగా వచ్చి సేవ చేయాలని, మేము ఈ సేవా భాగ్యాన్ని అందరికీ అందించాలని ఈ కౌంటర్ పెట్టుకుని ఉన్నాము. All welcome to give the service to Lord Krishna.
Thank you.
Hare.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, నా పేరు అమూల్ సింగ్ అండి.
ఏంటి సార్ ఏర్పాట్లు ఏంటి, ఎలా జరుగుతున్నాయి?
ఇంపార్టెంట్ ఏంటంటే ఇది iskcon టెంపుల్ అండి. iskcon టెంపుల్లో మనం సంవత్సరానికి ఒకసారి సేవ వస్తుంది.
Okay.
మనం చేస్తే చాలా మంచిది. మన ఇష్టమైన ఏదైనా సేవ చేయవచ్చు. అందుకని మనకి డిపార్ట్మెంట్స్ కూడా ఉన్నారు.
Okay.
ఈ మాతాజీ ఉంది, మాతాజీ గ్రేట్ మాతాజీ, అంటే ఎక్కువ సేవ మంచి బాగా చేసేవారు, బాగా డివోటీ.
Okay. Okay.
ఆ మాతాజీ కూడా గ్రేట్ అన్నమాట.
Okay.
సేవ ఏదైనా కావాలంటే వాళ్ళు చెప్పి వాళ్ళు సేవ ఇస్తారన్నమాట.
ఆహా.
ఇప్పుడు నా సేవ వచ్చేసి చెప్పుల సేవ.
చెప్పుల సేవ.
చెప్పుల సేవ is very important. ఇది ఇంపార్టెంట్ ఏంటంటే ఎవరు దాన్ని చేయరనమాట.
ఆహా.
ఎందుకు చేయరంటే ఇది కొద్దిగా షాయి పడతారు.
అవును.
కానీ జనాలకి తెలీదు చెప్పుల సేవ అనేది నేను ఎందుకు ఎంచుకున్నాను. దానికి కారణం ఏంటంటే భగవద్గీత. భగవద్గీతలో యుద్ధం అయిపోయిన తర్వాత ఒక ఫంక్షన్ జరుగుతుంది అనమాట. ఆ ఫంక్షన్లో కృష్ణుడు అర్జున్కి కోరుకుంటాడు అనమాట. అదేంటంటే నాకు కూడా ఒక సేవ కావాలా అంటాడు.
ఆహా.
అర్జున్ అంటాడు, దేవుడా నువ్వు ఇంత పెద్ద భగవంతుడు, నిన్ను సేవ ఇచ్చే నేను ఎవరు అంటాడు అనమాట. అప్పుడు ఆయన ఏమంటాడు, నాకేం లేదు, ఒక చిన్న సేవ ఏంటంటే నాకు పాదకాల సేవ ఇయ్యి అని చెప్తాడు. ఆ కృష్ణుడు ఎంచిన సేవ పాదకాల సేవ, అది చాలా మందికి తెలీదు. అందుకని ఈ సేవ నేను తీసుకుంటాను.
ఎంచుకున్నారు.
Actually I'm a goldsmith.
Okay.
అయినా మనం ఏదైనా సేవ చేయవచ్చు, అలా ఏం లేదు. కానీ ఈ సేవ చేస్తే ఇంకా చాలా మంచిది. అందరికన్నా మంచి సేవ అంటే చెప్పుల సేవ, అది ఫస్ట్.
ఓకే.
హరే కృష్ణ.
శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అయితే చాలా ఘనంగా జరుగుతున్నాయి. నెల్లూరులోని iskcon సిటీలో ఏర్పాట్లు పటిష్టంగా చేస్తున్నారు. భక్తులు కూడా అధిక సంఖ్యలో విచ్చేసి ఆ కృష్ణుని అయితే దర్శించుకుంటున్నారు. అలాగే ఉయ్యాల సేవ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇదండి ఈరోజు ఆ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల ఏర్పాట్ల గురించి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి మీ suvarna media. కెమెరామెన్ శంకర్తో మీ సుమబిందు.